కానూరు గ్రామంలో ముగ్గురు యువకులు వైఎస్ఆర్సీపీ బ్యానర్ చించారనే కారణంతో గత అర్ధరాత్రి పోలీసులు అరెస్ట్ చేసి వారిని అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధించి గాయపరిచారన్న అంశంపై తెలుగుదేశం జనసేన నాయకులు రూరల్ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేశారు. పోలీసుల నుంచి సరైన సమాధానం రాకపోవడంతో సదరు ఎస్ఐపై పోలీస్ కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం జనసేన నాయకులు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ బ్యానర్ చించే అంశంపై అర్ధరాత్రి అరెస్ట్ చేయడం ఏంటని, అక్రమంగా నిర్బంధించి దాడి చేసి కొట్టడం ఏంటని ప్రశ్నించారు.
రాత్రి సుమారు 11 గంటలకు తాలూకా కానిస్టేబుల్స్ వచ్చి కానూరులో 6 విలేజెస్ ఉన్నాయి, కొత్త ఇండ్లు అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ముగ్గురు కుర్రోళ్ళని 11 గంటల టైములో దౌర్జన్యంగా మీరు ఫ్లెక్సీ చించేశారని అంటే మాకేం తెలియదని అన్నా సరే ఏమి వినకుండా సరే వాళ్ళు తీసుకొచ్చేసి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఎస్ఐ గారు వచ్చి, ఎస్ఐ గారు ఒక్కొక్కసారి ఒక్కొక్కడిని, ఒక్కొక్కసారి ఒక్కొక్కడిని అలా చిత్రహింసలు పెట్టి మోకాళ్ళ శాసమని మోకాళ్ళ మీద అరికాళ్ళ మీద కొట్టినటువంటి పరిస్థితి ఉంటే మాకు తెలియదు అసలు విషయం. నేను ఉండేది కానూరులోనే. తర్వాత తెల్లారుజామున వాళ్ళు వచ్చి నాకు తలుపు కొడితే నేను బయటకు వచ్చిన తర్వాత ఏంటని చెప్పేసానంటే ఇది జరిగింది, కుర్రోళ్ళు ఈ ముగ్గురు కూడా చాలా అవమానంతో ఉన్నారు, సూసైడ్ చేసుకుంటానని అంటున్నారు అని చెప్పేసానంటే, రే కుర్రోళ్ళని తీసుకురండి వెళ్ళి, సూసైడ్ చేసుకుంటే దాంట్లో పరిష్కారం కాదు, నేను మాట్లాడతాను వాళ్ళకి ధైర్యం చెప్తానని చెప్పేసానని ఆ కుర్రోళ్ళకు కూడా ధైర్యం చెప్పి, మీరు సూసైడ్ చేసుకోవచ్చు వద్దు, మేము మాట్లాడతాం, మీరేం కంగారు పడొద్దని చెప్పేసానని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి ఇప్పుడు కూడా చాలా బాధపడుతున్నారు. అసలు నడవలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. రాత్రి ఏంటంటే వీళ్ళు కంగారులో హాస్పిటల్ తీసుకెళ్లకుండా వీళ్ళు కుర్రోళ్ళు ఏడుతుంటే ఈ పేరెంట్స్ ఇక్కడికి వచ్చి వాళ్ళని తీసుకుని వచ్చేసారే కానీ హాస్పిటల్కి ఇచ్చే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పిద్దామని ఆలోచన కూడా లేదు వాళ్ళకి. వీళ్ళకి ఏంటంటే కంగారు అసలు ఎప్పుడు కూడా ఈ పోలీస్ స్టేషన్లు అనేది ఇది అనేది అసలు కానూరులో ఒక కట్టుబాటు ఉంటూ ఉండదు. ఏదన్నా తప్పు జరిగితే వాళ్ళకి పంచాయతీ పెట్టి ఆ పంచాయతీ ప్రకారం ఎవరు తప్పు అయితే వాడిని మందలించటమా, లేదనుకుంటే వాడికి ఏదన్నా ఫైన్ వేయటమా, అలాంటి సెక్షన్లు మాత్రం మేము చేస్తాం. కానీ ఇలా చేసేసరికి వాళ్ళందరూ కూడా ఈ రోజున సుమారు 100 మంది ఇక్కడికి వచ్చి ఇంత బాధపడుతున్నారని అంటే అసలు ఎస్ఐ గారు చేసింది మాత్రం ఎవరో చెప్పినటువంటి మాటలు వేసుకున్న వాళ్ళు, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళ మాటలు వేసుకుని ఈ రోజున వీళ్ళని ఇలా హింసించి కొట్టడం అనేది చాలా దారుణం. రాత్రి కానీ మేమే కానీ ధైర్యం చెప్పపోతే వాళ్ళు సూసైడ్ చేసుకుంటే ఏంటి, వాళ్ళ కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారు? వాళ్ళు ఏదో ప్రయోజకులు అయ్యారు, వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఈ రోజున అదే గిన్నె జరిగి ఉంటే వాళ్ళు సూసైడ్ చేసుకుంటే పరిస్థితి ఏంటి? ఎంత దారుణమైనటువంటి పరిస్థితి, ఒడిగట్టినటువంటి పరిస్థితి. కొట్టవలసిన పని ఏంటంటే మీకు విచారణ ఉంటే పగలు తీసుకురా, విచారించు. నీకు వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఎవడో కంప్లైంట్ ఇచ్చాడని చెప్పేసి మీరేదో తీసుకొచ్చి ఇలా చేయడం అనేది చాలా దారుణం. అదే అడిగాం ఎస్ఐ గారిని, ఎస్ఐ గారు ఏదో చెప్తున్నారు. ఇది ఇప్పటికైనా సరే ఈ పోలీసు వ్యవస్థ మారాలి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ పోలీసు వ్యవస్థ అడ్డగోలుగా ప్రతి చిన్నదాన్ని కూడా కేసు పెట్టాను, హింసించను, అసలు ఏమీ లేకుండా కేసులు పెట్టేసి హింసిస్తున్నారు. దీన్ని ఇప్పటికైనా సరే తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా సరే మీరు మారకపోతే రేపు తీవ్ర పరిమాణాలు ఉంటాయని చెప్పి మేము.
బందర్ నియోజకవర్గం కానూరు గ్రామంలో ఏసీబీ వాళ్ళ పెక్సి ఎవరో చింపితే అక్కడ ఉన్నటువంటి ముగ్గురు యువకుల్ని తీసుకొచ్చి రాత్రి ఎస్ఐ గారు వాళ్ళ కానిస్టేబుల్స్ వాళ్ళని రూమ్లో కూర్చోబెట్టి స్టేషన్కి తీసుకురాకుండా కాళ్ళ మీద కొడతాం, నీళ్లు పోయటం, ఆ అవమానానికి తట్టుకోలేక వాళ్ళు ఆత్మహత్య చేసుకుందామని అంటే తల్లిదండ్రులు ఎంత అల్లాడిపోయారో ఒకసారి ఆలోచించాలి. పెక్సీ ఎంత, దాని ఖరీదు ఎంత, అసలు అర్ధరాత్రి తీసుకురావాల్సిన అవసరం ఏముంది, తెల్లారి తీసుకొచ్చి అడగొచ్చు. అలా లేకుండా అక్కడ వాళ్ళ పైన అధికారులకి ఒత్తిడి ఎక్కువైపోయి ఆ వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి ఎలా ఆడిస్తే అలా ఈ అధికారులు ఆడతాం, వాళ్ళని ఇబ్బంది పెడతాం, ప్రజలే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఆ కానూరు గ్రామంలో ఎప్పుడు కూడా గొడవలు కానీ ఇవన్నీ లేవు. లేనిపోని అని పెట్టాలని కొడితే ఊరందరూ కూడా వచ్చి ఆడవాళ్ళందరూ వచ్చి ఇవాళ వాళ్ళు కళ్ళెంట నీళ్లు పెట్టుకొని బాధపడతా ఉంటే మేము ఇలా కాదు, చట్ట ప్రకారంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని ఇక లాయర్ గారు మరి మన శాంతి ప్రసాద్ గారు అలాగే పుప్పాల ప్రసాద్ గారిని పిలిచి అసలు ఇదేంటి, అసలు వీళ్ళు కొడతానికి గల కారణాలు ఏంటి, ఈ దారుణం ఏంటని చెప్పి మాట్లాడినప్పుడు వాళ్ళతో మొత్తం అంతా కూడా సేకరించి దాని మీద ఎస్ఐ గారి మీదే ప్రైవేట్ కేసు పెట్టాం. చట్ట ప్రకారంగా మళ్ళీ యాక్షన్ తీసుకోవాలని మరి ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి కూడా ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడతాం, వాళ్ళ వెనకాల పేరు నాని గారు, ఆ కిట్టు గారు ఫోన్ చేస్తే చాలు వీళ్ళకి బట్టలు తడిసిపోయి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఇది దుర్మార్గం. ఎలా ఉండాలంటే పెద్ద మనుషులు మనం ఎవరన్నా తప్పు చేస్తే ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అవ్వచ్చు, అరే ఒక ఊరు వాళ్ళు రా, మీరు అందరూ గొడవ పడమాక మేము మాట్లాడతామని గోపి సత్యం గారు ఉన్నారు. ఆయన పిలిస్తే ఊరు కట్టుబాట్లు ఉన్నాయి, వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఫైన్లు వేస్తారు. తప్పు చేస్తే వాళ్ళ ఊర్లో ఎవడేంటో వాళ్ళకి తెలుసు.
సిటీలో అంటే ఎవడంటే ఏంటో తెలియదు. కనీసం అలా ఏమీ లేకుండా అర్ధరాత్రి తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా అవమానపడి 100 మంది గ్రామం నుంచి వచ్చారంటే ఎంత ఇబ్బంది కలిగిందో, ఇలా ఇబ్బంది కలిగే పరిస్థితులు తీసుకొస్తున్నారు ఈ పోలీసులు కూడా, అధికారులు కూడా. ఒకసారి ఆలోచించాలి. ఊర్లు ఊర్లు తిరగబడే పరిస్థితులు వస్తే ఆ రోజు మీ పరిస్థితులు దారుణంగా ఉండి స్టేషన్లు ఆఫీసులు వదిలి పారిపోవాలని పరిస్థితి తెచ్చుకోకూడదని, మీరు మేము ఒక కుటుంబంలాగా ఉండి సమస్య సాల్వ్ చేయాలి తప్ప ఇలాంటి దుర్మార్గమైన పనులు చేయకూడదని మరొక్కసారి అధికారులకు అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.